ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ నారాయణపూర్లోని మాడ్ ప్రాంతంలో ఉదయం నుంచి ఎన్కౌంటర్ కొనసాగుతోంది. పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. ఈ ఆపరేషన్లో బీజాపూర్, నారాయణపూర్, దంతెవాడ డిఆర్జీ బలగాలు పాల్గొన్నాయి. పోలీసుల కాల్పుల్లో సుమారు ఇరవై మంది మావోయిస్టులు మృతి చెందారు. అయితే మావోయిస్టులతో పాటు పొలిట్ బ్యూరో సభ్యుడు కూడా చనిపోయినట్లు సమాచారం. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఛత్తీస్గఢ్ నారాయణపూర్లోని మాడ్ ప్రాంతంలో ఉదయం నుంచి ఎన్కౌంటర్ కొనసాగుతోంది. పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. ఈ ఆపరేషన్లో బీజాపూర్, నారాయణపూర్, దంతెవాడ డిఆర్జీ బలగాలు పాల్గొన్నాయి. పోలీసుల కాల్పుల్లో సుమారు ఇరవై మంది మావోయిస్టులు మృతి చెందారు. అయితే మావోయిస్టులతో పాటు పొలిట్ బ్యూరో సభ్యుడు కూడా చనిపోయినట్లు సమాచారం. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది.